నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనం విశ్వంతో ఎన్నో విషయాలు చెప్పచ్చు, అన్ని విశ్వం మనకిస్తుంది. ప్రకృతే దేవత. దేవతని కరెక్ట్గా మనం ఆరాధిస్తే, కరెక్ట్గా మనం కనెక్ట్ అయితే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించగలం. మరి ఎలా కనెక్ట్ అవ్వాలి, ఎవరి ద్వారా కనెక్ట్ అవ్వాలి, ఎలా తెలుసుకోవాలి అసలు ఈ విషయాలన్నీ? అందరికీ ఇలాంటి సందేహాలే. నేను ఈ ఇంటర్వ్యూ బిగిన్ చేసే ముందు viswam mastar గారు అని చెప్పి మనకి విశ్వక్సేన్ గారు చెప్పినప్పుడు మీకు మాటల్లో చెప్పలేను, చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. నేను ఫస్ట్ ఇంటర్వ్యూ చేసినప్పుడు viswam mastar గారితో ఇవన్నీ నిజమేనా, అవునా కాదా, బోలెడన్ని డౌట్స్, బోలెడన్ని మెదడులో రకరకాలుగా మెదులుతూ ఉంటాయి ఒకరి దగ్గరికి మనం ఇంటర్వ్యూకి వెళ్తున్నాము అంటేనే. ఎప్పుడైతే నేను viswam mastar గారిని ఇంటర్వ్యూ చేశానో, చేసిన తర్వాత నిజంగా చాలా గ్యాప్ వచ్చింది, ఒక రకంగా అది బాధాకరం. మళ్ళీ కనెక్ట్ అయ్యారు, నిజంగా భగవంతుడే మళ్ళీ కనెక్ట్ చేశాడేమో, మళ్ళీ ఈ ప్రకృతి మళ్ళీ మనల్ని కనెక్ట్ చేసిందేమో అనే ఫీల్తో ఫస్ట్ ఇంటర్వ్యూ కంప్లీట్ చేశాను. ఆ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా వాచ్ చేయండి. viswam mastar మనందరికీ సుపరిచితులే, చాలామందికి ఒక రకంగా ఆరాధ్య దైవం అని చెప్పొచ్చేమో. అంత కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా, నిజాయితీగా, ఎటువంటి మాయలు మంత్రాలు లేవు ఇక్కడ. మనం ఏదనుకుంటే అది ఖచ్చితంగా సాధించవచ్చు. అది ఎలా సాధించాలి అనే విషయాల గురించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎక్కడ మనం స్కిప్ చేసినా విషయం బోధపడదు, అర్థం కాదు, మళ్ళీ మనం మొదటికే వస్తుంది మనకి. అందుకని ఎక్కడ విషయం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ ఏమైనా ఉన్నా లేదా viswam mastar గారితో మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అన్న స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. లైఫ్ కోచ్ అలాగే
Manifestation coach.
viswam mastar, చాలా విషయాలు మనం మాట్లాడుకునే క్రమంలో నాకు వచ్చిన ఒక థాట్ ఏమిటి అంటే, మనం కోరికల చిట్టా కానివ్వండి, మనకి సంబంధించిన చిట్టా అంతా universe ముందు పెట్టేస్తాం. పెట్టేసి ఇంకా రావట్లేదేంటి రావట్లేదేంటి, universe తో మనం కనెక్ట్ అయిపోయామని మనం ఫీల్లో ఉంటాం. కనెక్ట్ అయ్యామా కాలేదా అనేది సెకండరీ థింక్ అని ముందైతే మనం మాట్లాడుకుంటూ ఉంటాం, universe తో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. ఆ క్రమంలో universe నుంచి మనకు ఒక సిగ్నల్, ఒక ప్రమోషన్ అనేది రావాలి. universe అసలు ఎలా ప్రమోట్ చేస్తుంది మనల్ని, ఈ విషయం గురించి చెప్పండి.
వెరీ గుడ్, చాలా మంచి ప్రశ్న వేశారు. యాక్చువల్గా చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. చాలామంది ఇంట్లో హౌస్ వైఫ్స్ కూడా ఇప్పుడు ఆన్లైన్లో ఆఫీస్ వర్క్ చేస్తున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ దేనికోసం ఎదురు చూస్తూ ఉంటారంటే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
శాలరీ హైక్ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, లెవెల్స్ ఎదురు చూస్తూ ఉంటారు. అయితే యూనివర్సల్ కాన్షియస్నెస్లో మనకు ప్రమోషన్స్ ఎలా వస్తాయనేది ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మనం ఈ భూమి మీదకి రావడం ఫస్ట్ ఆపర్చునిటీ మనకి, universe మనకిచ్చింది.
ఓకే, అవకాశం.
అది ఫస్ట్ ప్రమోషన్ మనకి. మా అమ్మకి 7 సంవత్సరాల తర్వాత పుట్టాను నేను. 7 ఇయర్స్ తర్వాత.
అవునా?
మా అమ్మ చేయని పూజలు లేవు, తిరగని గుళ్ళు లేవు.
ఓకే.
7 సంవత్సరాలుగా తపన పడితే మా మదరు నేను పుట్టాను. అంటే మా మదర్కి ప్రమోషన్ ఇచ్చారు భగవంతుడు. సో ఆ రకంగా నాకు ప్రమోషన్ వచ్చింది ఈ భూమి మీదకి రావడానికి. ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు ఈ ఆపర్చునిటీ కోసం. అందుకే పెద్దలు చెబుతుంటారు, 84 లక్షల జీవరాశుల జన్మలన్నీ అయిపోయిన తర్వాత మనం ఈ జన్మ తీసుకుంటాం.
ఓకే.
అంటే అన్ని జీవరాశుల్లో కొన్ని కోట్ల జన్మలు అయిపోతాయి మనవి. ఆ విధంగా ఇక్కడికి వస్తాం. ఎంత వండర్ఫుల్ ఆపర్చునిటీ అంటే ఇది మనకి ఇక్కడికి రావడానికి. ఈ ప్రమోషన్ని మనం చక్కగా నిలబెట్టుకోవాలి. ఈ జీవితాన్ని 100% జీవించడం నేర్చుకోవాలి.
రైట్.
ఫస్ట్ చైల్డ్హుడ్ నడుస్తుంది. అప్పుడు మనకేమీ తెలీదు, ఎక్కడున్నాము, ఏ స్థాయిలో ఉన్నాము, ఏం చేస్తున్నామో తెలియదు. నెమ్మదిగా క్రమంగా స్కూల్కి పంపించారు. ఇది ఎవరి సంరక్షణలో జరుగుతుంది? మన తల్లిదండ్రుల సంరక్షణలో జరుగుతుంది. అంటే మనకు నెమ్మది నెమ్మదిగా ముందుకెళ్తున్నాం మనం, హోదా పెరుగుతుంది, ప్రమోషన్స్ వస్తున్నాయి మనకి.
రైట్.
తర్వాత పెళ్లి చేసుకుంటాం. పెళ్లి చేసుకున్న తర్వాత అదొక హోదా, అదొక ప్రమోషన్ వచ్చింది మనకి. అప్పటిదాకా లేదు కదా. పెళ్లి చేసుకుంటాం. పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు ఒక ప్రమోషన్.
రైట్.
సో అట్లా ఆ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు మనం ఎక్కడున్నామో ఇది మన ప్రమోషన్ స్థాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, ఇక్కడి నుంచి ముందుకు ఎలా వెళ్ళాలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడి నుంచే కదా మనం ఎదుగుదల ఇక్కడ దాకా వచ్చాం, ఆగాం.
ఓకే.
మీరు ఈ స్థితిలో ఉన్నారు, నేను ఈ స్థితిలో ఉన్నా. ఒకళ్ళు ఇంకొక స్థితిలో వ్యాపారంలో ఉంటారు, ఇంకొకళ్ళు ఉద్యోగంలో ఉంటారు, ఎక్కడో చోట ఉంటారు. లైఫ్లో ఈ స్టేజెస్ ఎవరు ఎట్లా మనకి పైకి తీసుకెళ్తారనేది యూనివర్సల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాను చూడండి. ఇప్పుడు నేను యాజ్ ఎ మాస్టర్ నా లైఫ్లో ఏం జరిగింది అంటే, ఫస్ట్ నేను ఒక జాబ్లో ఉండేవాడిని. జాబ్లో నాకు శాలరీ వచ్చేది. ఆ శాలరీతోటి నా జీవితాన్ని గడుపుతూ ఉండేవాడిని. తర్వాత నాకు ఆ జాబ్ పోయింది. అరే ఎందుకు పోయిందబ్బా అని బాధపడ్డాను నేను. అందరూ వినండి, ఏదైనా పోతోంది అంటే యూనివర్సల్ కాన్షియస్నెస్ నుంచి నేను చెప్తా ఉన్నాను, మీకు the better ఇస్తాడు భగవంతుడు.
మీకు ఆల్రెడీ స్ట్రైక్ అవుతున్నాయా కదా?
రైట్.
చాలా చాలా ప్రయత్నం చేస్తాం, నాకు ఈ జాబ్ రావాలి, ఇక్కడ రావాలి, ఇక్కడే రావాలి, ఈ కంపెనీలో రావాలి, ఈ ఇన్స్టిట్యూషన్లో రావాలి, ఈ ఆర్గనైజేషన్లో రావాలి, ఈ కంపెనీలో అయితే నాకు ఎక్కువ శాలరీ వస్తుందని. కానీ మనకు అక్కడ ఇవ్వరు. అది ఎవరు పోగొడతారంటే universe పోగొడుతుంది. నాకు 60,000 రూపీస్ శాలరీ ఉండేది 2000 ఎప్పుడు 19 ఆ ప్రాంతంలో, 2019లో 60,000 శాలరీ, ఇదే హైదరాబాద్లో పెద్ద కంపెనీలో. కానీ అక్కడికి వెళ్ళి ఒక వారం రోజులు కూడా నేను పనిచేయాల. పాలిటిక్స్, ఆఫీస్ పాలిటిక్స్ అవన్నీ. నాకు ఆ ప్రమోషన్ రావడానికి ముందు నేను ఒక చిన్న కంపెనీలో పనిచేసేవాడిని. అక్కడి నుంచి నాకు ప్రమోషన్ నేను కావాలని వెళ్ళా, డబుల్ శాలరీ నాకు అది.
ఓకే. 30 నుంచి 60 వెళ్ళారు.
30 నుంచి 60కి జంప్ చేశాను నేను. చేస్తే ఆ పాలిటిక్స్ నేను తట్టుకోలేకపోయా, వచ్చేసాను. చాలా బాధపడ్డా, అరే ఏంటి నాకు మంచి ఆపర్చునిటీ పోయిందనేసి. తర్వాత నెమ్మదిగా సర్దుకుని ఇంటికి వచ్చేసా. హైదరాబాద్ నుంచి ఊరికి వెళ్ళిపోయా. ఊరికి వెళ్ళిన తర్వాత ఈ లాక్డౌన్ వచ్చింది. అప్పుడు కూర్చుని ఈ యూనివర్సల్ లాస్ పెట్టుకుని అసలు ఎందుకు జరుగుతుంది ఇట్లా ఒక మనిషి జీవితంలో ఈ అప్ అండ్ డౌన్స్ ఎందుకు జరుగుతాయి అని పెట్టుకుని ఆలోచించినప్పుడు అప్పుడు డీటెయిల్డ్గా ఈ నాలెడ్జ్ని గెయిన్ చేయడము, దీని గురించి స్టడీ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడి నుంచి ప్రమోషన్ రావాలి అంటే మనం ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో దాన్ని మనం ఇంట్రెస్ట్ తోటి చేయాలి. అది ఎలాంటి పరిస్థితి అయినా సరే, అది ఏ కంపెనీ అయినా సరే. ఇక్కడ ఒక అద్భుతమైన సీక్రెట్ ఉంది. ఏదైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తావో అది దానికి అది స్పందిస్తుంది. అది నీ ప్రేమను గనక స్వీకరిస్తే అది నీతో పాటు ఉంటుంది. నిన్ను తట్టుకోలేకపోతే నీకు దూరంగా వెళ్ళిపోతుంది అది. చాలామంది మీరు కావాలంటే శ్రద్ధ పెట్టి చూడండి, వాళ్ళ దగ్గరికి మీరు ప్రేమతోటి వెళ్ళండి. ఎందుకంటే ఇది ఒక లా ఉంది, universe what will give you it deserves you. నీకు ఏది అర్హత ఉందో అదే ఇస్తుంది.
అదే ఇస్తుంది.
What you deserve universe will give you. ఇది తప్ప మీకు వేరేది ఏది రాదు. అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడున్న స్థితి యూనివర్సే మనకిచ్చింది. అది హౌస్ వైఫ్ కావచ్చు, కుటుంబ యజమాని కావచ్చు, ఎవరైనా సరే ఆ స్థితి మనకిచ్చారు. ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాం, ఈ ఫ్యామిలీని రన్ చేస్తూ ఉన్నాం, వ్యాపారాన్ని రన్ చేస్తూ ఉన్నాం, ఉద్యోగం చేస్తూ ఉన్నాం. ఇక్కడి నుంచి ఎదగాలి అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు దీనిని మనం ఓన్ చేసుకోవాలి. ఈ ఇన్స్టిట్యూషన్లో మనకి ఎస్, ఈ సంస్థ దేనికోసం పనిచేస్తూ ఉంది, వాళ్ళు ఏ లక్ష్యం కోసం పనిచేస్తూ ఉన్నారు, ఆ లక్ష్యంలో మనం భాగస్వాములై మనం గనక పనిచేయడం మొదలు పెడితే విత్ ఇన్ నో టైం మీకు మంచి అచీవ్మెంట్ వస్తుంది ఇక్కడ.
ఓకే.
నేను చాలాసార్లు చాలామంది దగ్గర ఈ మాటలు విన్నాను. సార్ నాకు ఈ పని ఇష్టం లేదు సార్, ఈ జాబ్ నచ్చట్లేదు సార్, చాలా కష్టంగా ఉంది సార్, ఇలాంటి మాటలు వింటూ ఉంటాం. ఇది ఉండడం వల్ల ఏమంటే తెలుసా, బాగా వినాలి, అక్కడ universe మీకు నేర్పించడానికి పెడుతుంది. ఆ ప్లేస్లో నువ్వు నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. నువ్వు బయటపడాలంటే నేర్చుకోవాలి, ఇష్టంగా ఇంట్రెస్ట్ పెట్టి దాన్ని నేర్చుకోవడం మొదలుపెట్టి దాన్ని నువ్వు ఓన్ చేసుకో, ఆస్వాదించడం మొదలు పెడితే నిన్ను పంపించేస్తారు వాళ్ళు.
ఆస్వాదించు, ఓకే.
ఇంత బాగా పనిచేస్తున్నాడని ఎవడో ఒకడు నీ పక్క నుంచి మొదలు పెడతాడు, పంపించేస్తారు అక్కడి నుంచి. నువ్వు నేర్చుకోవడం అయిపోతే నీకు ప్రమోషన్ వచ్చేస్తుంది.
అక్కడి నుంచి వెళ్ళిపోవడమా?
వెళ్ళిపోతారు.
ఓకే.
వెళ్ళిపోతారంటే మీరు బాధపడతారు, అరే బాగుంది ఇప్పుడిప్పుడే అంతా సెట్ అవుతుంది, నన్ను ఎందుకు ఇక్కడి నుంచి తీసేస్తున్నారని చాలామంది అనుకుంటారు.
అవునవును. అవును. అవును.
అది అలా ఎప్పుడు అనుకోకండి. universe మీకు మంచి పొజిషన్ అక్కడ రెడీగా ఉంది. నేను చాలా బాధపడ్డాను, నన్ను ఎందుకు తీసేశారు కంపెనీలో నుంచి, అంటే మీన్స్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది, ఎందుకు వీళ్ళు నాకు సపోర్ట్ చేయట్లేదని బాధపడి చాలా ఆలోచించిన తర్వాత అప్పుడు నాకు ఒక ఆన్సర్ వచ్చింది. నాకు ఏదైనా ఒక మంచి అవకాశం ఇవ్వబోతుంది universe అని నాకు అర్థమైంది. ఆ విధంగా ప్రమోషన్ వస్తుందండి లైఫ్లో. మీరు ఇప్పుడు ఏ పని అయితే చేస్తున్నారో, ఏ ఉద్యోగం చేస్తున్నారో, చాలామంది హౌస్ వైఫ్స్ కూడా అంటూ ఉంటారు, ఈ వీళ్ళతో భరించలేకపోతున్నానని, ఈ పిల్లలండి, మా వారండి, నేను చెప్తే అర్థం చేసుకోడండి. Try to understand, learn from the situations. వాళ్ళు అలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు, ఆ పిల్లలు ఎందుకు అలా ఉన్నారు, ఆ భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకు అలా ఉన్నారో గమనించండి. వాళ్ళు మీకు నేర్పడానికి ట్రై చేస్తూ ఉన్నారు. మీకు శ్రద్ధ, సహనం, ఓర్పు నేర్పడానికి ట్రై చేస్తూ ఉన్నారు. మీ కోపాన్ని తగ్గించడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే నేను వాళ్ళతో మాట్లాడి కౌన్సిలింగ్ చేస్తానో వాళ్ళు అర్థం చేసుకుంటారనమాట. ఓ, ఇది నాకు ప్రమోషన్ రాలేదు, ఎందుకు ఈ పరిస్థితి నుంచి బయటకు పోవడం లేదు అంటే నేను నేర్చుకోవాల్సింది ఇంకా ఉంది లైఫ్లో అనేది వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో, ఎక్కడున్నారో దానిని ఆస్వాదించండి, అర్థం చేసుకోండి, ప్రేమించడం మొదలుపెట్టండి.
ఓకే. సో లవ్, అఫెక్షన్ చాలా చాలా ప్రభావం చూపిస్తుంది మన మీద అనిపిస్తుంది కదా వీడియో చూడగానే. సో ఒకసారి ప్రయత్నించి చూడండి, ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. మీలో ఉన్న చేంజెస్ ఏం జరిగాయి అనేది ఖచ్చితంగా మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి చేంజెస్ జరిగాక. మరి ఈ వీడియోని ఏం చేస్తారు, మ్యాక్సిమం అందరికీ షేర్ చేయండి. ఎవరైతే నాకే ఎందుకు ఇలా జరుగుతుందన్న క్వశ్చన్ మీ దగ్గర దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరాలి. వీడియో చేరి ఖచ్చితంగా వాళ్ళలో మార్పు మీరు గమనించిన తర్వాత వాటిని అన్నింటినీ మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు viswam mastar గారితో, ఖచ్చితంగా వాటిని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.